దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరికీ తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఐదో వచనం. మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు రోజు మనందరికీ తెలియపరుస్తున్నాడు. ధైర్యాన్ని విడిచిపెట్టకండి. మనం ఎప్పుడైతే ధైర్యంగా ఉంటామో మన జీవితంలో ఒక గొప్ప స్థితిని, గొప్ప స్థాయిని మనం పొందగలుగుతాం. పిరికితనం వలన మనము ఏమి సాధించలేమండి. ప్రతిదానికి భయపడుతూ ఏది చేయాలన్నా, ఏది పొందుకోవాలన్నా, ఏది పొందుకోక లేకపోతున్నా కానీ నేను ఇక నా వల్ల కాదు, నా నా జీవితం ఇంతే అని చెప్పేసి అనుకుంటున్నప్పుడు దానివల్ల మనం ఏం పొందుకోలేము. ధైర్యంతో ముందుకు ఉండాలి, ముందు సాగాలి. దేవుని వాక్యం చెప్తుంది ధైర్యం. మీ ధైర్యాన్ని ఏం చేయండి, విడిచిపెట్టకండి. అంటే గట్టిగా పట్టుకోవాలి, ధైర్యంగా ఉండాలి. ఆ ధైర్యానికి ప్రతిఫలమే గొప్ప బహుమానం కలుగుతుందంట. Praise the lord. ప్రియ సహోదరి సహోదరుడా, సింహము ధైర్యంగా ఉంటుంది. అందుకే వాక్యం చెప్తుంది, నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని. అడవిలో ఉన్న సింహానికి ఏ జంతువును చూసినా భయం అవుతుందా? అవ్వదు, ఏం మాత్రం అవ్వదు. అది అడుగేసిందంటేనే, పంజా వేసిందంటేనే దాని గర్జి గర్జనకే సగం జంతువులు ఆడలెత్తిపోతూ ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, రోజు మనం ఎవరో కాదు, యూదా గోత్ర సింహమైన యేసుక్రీస్తు పిల్లల మనం. ఆయన పేరేంటి? యూదా గోత్ర సింహం. సింహ పిల్లలు సింహంలాగే ఉంటాయి. మనము భయపడిపోయే విధంగా ఉండకూడదండి. ప్రతి చిన్న విషయానికి భయం భయం. ఈ రోజుల్లో చాలామందికి భయం. అనారోగ్యం వస్తే భయం, ఆర్థిక ఇబ్బందులు ఉంటే భయం, అప్పులుంటే భయం, కుటుంబం కుటుంబ భారాన్ని బట్టి భయం, పిల్లల్ని బట్టి భయం, పిల్లల చదువులను బట్టి భయం, వాళ్ళ ఫీజులను బట్టి భయం. ప్రతి విషయం ఎక్కడ చూసినా భయం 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 భయం. ధైర్యం లేదు. వాళ్ళు గట్టిగా పట్టుకుంది ఏంటిది? భయం పట్టుకుంది. భయాందోళనకు గురి చేస్తూ ఉంటుంది. ఒకటే అండి, దేవుని వాక్యాన్ని బట్టి ఎవరైతే ధైర్యంగా ఉంటారో, ఉంటే ఉంది పోతే పోయింది, నా యేసయ్య ఉన్నాడు అని నమ్మకంతో విశ్వాసంతో ఎవరైతే ఉంటారో వారికే గొప్ప బహుమానం కలుగుతుంది. కానీ అందరికీ కలగదు. నిజంగా అందరికీ బహుమానాలు కలుగుతున్నాయి, అందరికీ అందరూ మేలు పొందుకుంటున్నారు. కారణం ఏంటి? నేనెందుకు పొందుకోలేకపోతున్నాను చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ ధైర్యమే వారి యొక్క బహుమానము, గొప్ప బహుమానం. ప్రియ సహోదరుడా, నీ జీవితం ఎటుపోతుంది? నీ జీవితం ఎటువైపు వెళుతూ ఉంది? నీ పరిస్థితి ఏంటి? ఎందుకు ఈ కష్టాల్లో ఉంటున్నావు? ఎందుకు ఈ బాధలో ఉంటున్నావు? ఎందుకు ఈ సమస్యలో ఉంటున్నావు? నమ్ముతున్నావా దేవుని వాక్యాన్ని? దేవుని వాక్యాన్ని నమ్మితే ఖచ్చితంగా జీవితంలో గొప్ప బహుమానం దాని ప్రతిఫలంగా పొందుకోగలుగుతాం. దేన్నైనా మన మన దరికి చేరినప్పుడు దాన్ని గట్టిగా పట్టుకోవాలట. మీ ధైర్యాన్ని విడిచిపెట్టకండి. దేవుని వాక్యం విడిచిపెట్టకూడదు, పట్టుకోవాలి, గట్టిగా పట్టుకోవాలి.
మనము గట్టిగా పట్టుకున్నప్పుడే దరికి చేరగలుగుతాం, అద్దరికి చేరగలుగుతాం. అంతేగాని మనం పట్టుకోకుండా మనము పైకి ఎక్కలేము. నీళ్ళలో పడిపోయి కొట్టుకొని పోతున్న వ్యక్తికి ఎవరైనా ఒకరు తాడు కానీ, ఎవరైనా ఒకరు ఏదైనా ఏదైనా ఆసరా దొరికిందనుకోండి, కొట్టుకొని పోతున్న వ్యక్తికి ఏదైనా పట్టుకోవడానికి దొరికిందనుకోండి, ఇక అప్పుడు ఎలా ఉంటాడు, ఎలా పట్టుకుంటాడు? గట్టిగా పట్టుకుంటాడు, విడిచిపెట్టడు, అసలుకి ఏమాత్రం విడిచిపెట్టడు. ఎందుకంటే ఇప్పుడు నాకు దీన్ని ఆధార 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 చేసుకుని నేను పైకి ఎక్కాలి పైకి ఎక్కాలని చెప్పేసి ఆ ఆ మరణాన్ని తప్పించుకోవడం కొరకు గట్టిగా పట్టుకుంటాడు. ఈరోజు సేమ్ నీ జీవితంలో కూడా అనేక సమస్యలను అనే సుడిగుండంలో కొట్టుకొని పోతున్నావు. నా ఏసయ్య అనేటువంటి నామం నీ దరికి చేరుతుంది. నువ్వు దాన్ని గట్టిగా పట్టుకో. ఆ ఏసయ్య ద్వారా ధైర్యం కలిగి ఉండు. ఆ నా ఏసయ్య విడిపిస్తానన్న ధైర్యాన్ని నువ్వు విడిచిపెట్టకు. ఆ ధైర్యాన్ని ఏం చేస్తుంది? ఉన్నతమైన శిఖరం ఎక్కేలా చేస్తుంది. కష్టముందా, నష్టముందా, బాధ, ఇరుకు, ఇబ్బంది, రోగం, బలహీనత, ఏదైనా సమస్యలు, అప్పులు, ఏదైనా ధైర్యంగా ఉండు. గొప్ప బహుమానం చూడబోతున్నావు. గొప్ప బహుమానం, ఎవ్వరూ చూడలేని బహుమానం నీ జీవితంలో దేవుడు ఇచ్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధ దేవానికి వందనాలు, స్తోత్రం. మీ ధైర్యం విడిచిపెట్టకూడదు, దాని ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగునన్నావు కదా ప్రభా. నిజమే తండ్రి, మేము మా జీవితాల్లో కొన్నిసార్లు పిరికితనంతో, భయంతో, ఆందోళన గురవుతున్నాము. నీతి సింహాలే ధైర్యంగా ఉండరన్నావు. ఆ ధైర్యాన్ని మేము మర్చిపోతున్నాం ప్రభా. మీ ధైర్యాన్ని మీ ధైర్యం కలిగి ఉండడానికి, దాన్ని గట్టిగా పట్టుకోవడానికి సహాయం తెచ్చి దాని దాని వలన వచ్చేటువంటి గొప్ప ఆశీర్వాద ఫలము, గొప్ప బహుమానం, గొప్ప ఆరోగ్యం, గొప్ప సంతోషం, గొప్ప సమాధానం, మేలులు పొందినట్టుగా సహాయం చేయమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.